డిసెంబర్ నాలుగవ తారీఖున దత్తాత్రేయ జయంతి సందర్భంగా శ్రీమతి స్రవంతి గారి ఆధ్వర్యంలో దత్త హోమం. సంప్రదించండి. నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. రేపటి పంచాంగాన్ని, రేపటి రోజుకున్నటువంటి వైశిష్ట్యాన్ని ఇప్పుడు చూద్దాం. రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత్ ఋతువు. రేపు మార్గశీర్ష మాస శుక్లపక్ష నవమి తిథి రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు, తదుపరి దశమి తిథి. పూర్వభద్ర నక్షత్రం రాత్రి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాభద్ర నక్షత్రం. హర్షణ యోగం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, తదుపరి Vajra Yogam. బాలవకరణం పగలు పదకొండు గంటల యాభై నిమిషాల వరకు, తదుపరి కౌలవకరణం రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటాయి. సూర్యుడు వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం మూడవ పాదంలో సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాల వరకు, తదుపరి అనురాధ నక్షత్రం నాలుగవ పాదంలో సంచరిస్తాడు. చంద్రుడు కుంభరాశిలో రాత్రి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు, తదుపరి మీనరాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం ఉదయం తొమ్మిది గంటల ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు, అమృతకాలం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల వరకు. రేపు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు, చంద్రోదయం మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల పదిహేడు నిమిషాల నుండి పది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల నుండి రెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. రేపు ప్రళయ కల్పాది, ప్రళయ కల్పం ప్రారంభమైన రోజు. కల్పాది రోజున పితృదేవతలకు శ్రాద్ధ కర్మలు ఆచరించడానికి అనుకూలం. రేపు నందినీ దేవి పూజ. ఏకార్కల దోషం రేపు రాత్రి రెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఎల్లుండి ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. Vajra Yogam జరుగుతున్న సమయంలో రవిగ్రహం అనురాధ నక్షత్రంలోనూ చంద్రుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలోనూ ఉన్నప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. ఈ దోష సమయాల్లో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. చంద్రశని గ్రహాల మధ్య సమాగమనం రేపు రాత్రి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి ఏర్పడుతుంది. ఈ రెండు గ్రహాలు మీనరాశిలో ఒకే ఇరవై మూడు డిగ్రీల నలభై నాలుగు నిమిషాల ఉత్తర ఆరోహణ క్రమంలో సంచరిస్తున్నాయి. ఈ క్రమంలో శని గ్రహానికి ఉత్తర దిశలో మూడు డిగ్రీల నలభై ఐదు నిమిషాల కోణ స్థితిలో చంద్రగ్రహం చేరువవుతుంది. ఈ రెండు గ్రహాలు మన కంటికి రేపు సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకి అరవై ఒక్క డిగ్రీల ఆగ్నేయ ఆకాశంలో కనిపించడం ప్రారంభమై సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకి అరవై ఎనిమిది డిగ్రీల దక్షిణ ఆకాశంలో ఉచ్చ స్థితిని చేరుకుని రాత్రి పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలకి పదకొండు డిగ్రీల పశ్చిమ ఆకాశంలో కనుమరుగవుతాయి. ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నారాయణ స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.